నాటుకోళ్ల పెంపకంలో కోడి పిల్లల్ని ఆరోగ్యంగా పెంచడం ఎలా? అందరికీ నమస్కారం. సూరి వెటనరీ డాక్టర్ ఛానల్కి స్వాగతం. మీరు ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కోడి పిల్లలు చాలా వరకు శక్తిహీనత వల్ల చనిపోతుంటాయి. వాటికి సరైన పోషకాహారాలు అందించడం చాలా అవసరం. అందుకోసమే మొక్కజొన్న వాటికి ఆహారంగా ఇవ్వాలి. మొక్కజొన్న కోడి పిల్లలకు చాలా ఉపయోగకరం. ఇది ప్రోటీన్లు, ఫైబర్స్, మినరల్స్ మరియు ఇతర పోషకాలను అందించగలదు. మొక్కజొన్న వల్ల ప్రధాన ఉపయోగాలు: మొక్కజొన్నలో అధిక కార్బోహైడ్రేట్లు కలిగి ఉండి కోడి పిల్లలకు అవసరమైన శక్తి అందుతుంది. శరీర వృద్ధికి అవసరమైన ప్రోటీన్లు మరియు అమైనో యాసిడ్లు ఉంటాయి. ఇవి కోడి పిల్లల కండరాల మరియు శరీర వృద్ధికి సహాయపడతాయి. మొక్కజొన్న పిండిలో ఫైబర్ కంటెంట్ ఉండటం వల్ల ఇది కోడి పిల్లల జీర్ణ వ్యవస్థను సుగమం చేస్తుంది. ఇందులో ఉండే కొన్ని విటమిన్లు మరియు ఖనిజాలు కోడి పిల్లల రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. దీనివల్ల కోడి పిల్లలకు వివిధ రోగాల నుండి రక్షించవచ్చు. ఈ ఉపయోగాలతో మొక్కజొన్నను కోడిపిల్లల ఆహారంలో ముఖ్యమైన భాగంగా చేర్చబడితే వాటి ఆరోగ్యం మరియు వృద్ధికి చాలా సహాయపడుతుంది. కేవలం మొక్కజొన్న మాత్రమే సరిపోదు, కోడిపిల్లలకి బ్యాలెన్స్డ్ డైట్ ఇవ్వాలి. అయితే సమతుల్యమైన ఆహారం కోసం మొక్కజొన్న ఇతర ఆహార పదార్థాలతో కలిపి ఇవ్వడం ముఖ్యం. అప్పుడే వాటికి అవసరమైన ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ మరియు కార్బోహైడ్రేట్స్ అందుతాయి. మొక్కజొన్నను ఇతర ఆహార పదార్థాలతో కలిపి తక్కువ ఖర్చుతో ఇంటి దగ్గరే దాణా తయారు చేసుకోవడం ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. 10 కేజీల దాణా తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థములు: మొక్కజొన్న 6 కేజీలు, వేరుశనగ చెక్క లేదా సోయా చెక్క 2 కేజీలు, తవుడు 1.5 KG, di calcium phosphate powder 200 గ్రాములు, సాల్ట్ 5 గ్రాములు, మినరల్ మిక్చర్ 200 గ్రాములు. ఇలా మొత్తం కలిపి 10 కేజీల దానాన్ని తయారు చేసుకోవచ్చు. మొక్కజొన్న మరియు వేరుశనగ చెక్క లేదా సోయా చెక్క కానీ తవుడు కానీ దానా షాపుల్లో దొరుకుతాయి. డైకాల్షియం ఫాస్ఫేట్ పౌడర్ మరియు మినరల్ మిక్చర్ వెటనరీ మెడికల్ షాపుల్లో లభ్యమవుతాయి. ఇలా సమీకృత దానాన్ని తయారు చేసుకుని అవసరాన్ని బట్టి వినియోగించుకోవచ్చు. మొక్కజొన్నలో కార్బోహైడ్రేట్లు, పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. వేరుశనగ చెక్క కానీ, సోయా చెక్క కానీ లేదా చేప పొట్టు కానీ తీసుకుంటే వాటిలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. డైకాల్షియం ఫాస్ఫేట్ వినియోగం వల్ల వాటి ఎముకలు త్వరగా ఎదుగుదల చెంది కోడి పిల్లలు త్వరగా ఎదుగుతాయి. సాల్ట్ మరియు మినరల్ మిక్చర్ వాడకం ద్వారా శరీరానికి అవసరమైన ఖనిజ లవణాలు అందుతాయి. ఇలా మన ఇంటి దగ్గరే తక్కువ ఖర్చుతో కోడి పిల్లలకు అవసరమైన దానాన్ని తయారు చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.